అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనకి రేషన్ డీలర్ల భర్తీకి అయితే నోటిఫికేషన్లు అయితే విడుదల చేస్తున్నారండి ఒక్కొక్క జిల్లాకి. అయితే అన్నీ ఒకసారి విడుదల చేయట్లేదు, విడతల వారీగా అయితే విడుదల చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఒక జిల్లాలో అయితే నూట యాభై రెండు పోస్టులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నూట యాభై రెండు పోస్టులకి ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ఇది ఏ జిల్లా, అలాగే మనం ఏ ఏ సర్టిఫికేట్స్ పెట్టాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి వీడియోని. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా వచ్చేసి రాష్ట్రంలో అయితే మనకి తెనాలిలో నూట యాభై రెండు పోస్టులను అయితే నోటిఫికేషన్ ద్వారా రేషన్ డీలర్ల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఈ రేషన్ డీలర్ల పోస్టులు శాశ్వత ప్రతిపాదికన భర్తీ చేస్తూ జిల్లా వారీగా ఖాళీల వివరాలు అయితే అందుబాటులో అయితే పెడుతున్నా పెట్టారండి. సో మొన్న కృష్ణా జిల్లాలో ఒక చోట అయితే పన్నెండు, ఒక చోట ముప్పై రెండు, అలా ఒక్కొక్క చోట అయితే విడుదల చేశారు. ఇప్పుడైతే మనకి తెనాలిలో అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ తెనాలిలో నూట యాభై రెండు ఈ తెనాలిలో నూట యాభై రెండు పోస్టులు ఉన్నాయి కదండి. అందులో ఏంటంటే పట్టణాల్లో అయితే మనకి ఇంటర్మీడియట్, అలాగే పల్లెటూరులో అయితే టెన్త్ క్లాస్కి అయితే విద్యార్హతను అయితే నిర్ణయించాలండి. అలాగే వయసు అయితే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. అలాగే మనకి వాళ్ళ మీద ఏమీ పోలీస్ కేసులు కానీ, సివిల్ కేసులు కానీ, క్రిమినల్ కేసులు కానీ అయితే ఉండకూడదు. అలాగే వాళ్ళు రాజకీయాల్లో ఉన్న వాళ్ళైతే కుదరదండి. అంటే మనకి వార్డ్ మెంబర్స్ కానీ, సెక్రటరీస్ కానీ, ఇలా వర్క్ చేస్తూ ఉన్న వాళ్ళు కన్వీనర్స్ కానీ అయితే వాళ్ళు అలా అయితే ఉండి ఉండకూడదు. రాజకీయ నాయకులకైతే ఈ ఉద్యోగాలు ఉండవు, వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి కూడా లేదని చెప్పారండి. అయితే దరఖాస్తు పరి పరిశీలన ఏంటంటే ఎనభై మార్కులకు ఒక ఎగ్జామ్ అయితే జరుగుతుందండి. పరీక్ష తేదీ వచ్చి ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదునండి. అలాగే ఇంటర్వ్యూ వచ్చేసి మనకి ఇరవై మార్కులకు ఉంటుందండి. అయితే తేదీ వచ్చేసి ఆరో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదో తేదీనైతే మనకి దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ కూడా జరుగుతుందండి. ఇది సబ్ కలెక్టర్ గారి కార్యాలయ కార్యాలయంలో మనకి మెప్మా పొదుపు భవనంలో అయితే జరిగే అవకాశం ఉందండి. అలాగే ఇది ఆఫ్లైన్ దరఖాస్తు అండి. మీరు ఏం చేయాలంటే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నేరుగా మీరే మీ అప్లికేషన్ అయితే పట్టుకెళ్ళి ఇవ్వాలండి. లేదా మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు. అంటే పల్లెటూరు వాళ్ళు దూరంగా ఉంటారు కాబట్టి. కానీ ఒక రోజు మనం పట్టుకెళ్ళి ఇవ్వడమే బెటర్ అండి. రిజిస్టర్ పోస్ట్ అంటే చేయడం వస్తే పర్వాలేదు, లేకపోతే ఇబ్బంది పడతారు. అలాగే మీకు కావాల్సిన అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటంటే పదవ తరగతి ఇంటర్మీడియట్ యొక్క సర్టిఫికెట్స్, మార్క్ లిస్టులు అండి. అలాగే వయసు, నివాస ధృవీకరణ పత్రాలు, అలాగే కుల ధృవీకరణ పత్రము, స్వీయ నిరుద్యోగ ధృవీకరణ పత్రము. అంటే స్వీయ నిరుద్యోగ ధృవీకరణ పత్రం అంటే మీరు ప్రస్తుతానికి ఎటువంటి ఉద్యోగము చేయట్లేదు, మీరు నిరుద్యోగులను తెలుపుకుని మీ స్వయంగా ఒక లేఖ అయితే రాసి పెట్టాలండి. అలాగే మీరు హ్యాండిక్యాప్డ్ అయి ఉంటే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేట్ కూడా మీరైతే దానికి జత చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే మీకు జీతం అయితే నెలవారీగా అయితే ఫిక్స్డ్ శాలరీ ఉంటుందండి. ఇంచుమించుగా ఏడు వేలు నాకు తెలుసు. సో ఈ ఏడు వేలు అయితే మీకు మీ అకౌంట్లో పడిపోతాయి. మీకు ఇంక ఇబ్బంది ఉండదు. వర్క్ కూడా మీకు పది రోజులే ఉంటుందండి, అంతకు మించి ఉండదు. సో ఇదైతే బెస్ట్ ఆప్షన్. అయితే అప్లికేషన్ అయితే మనకి ముప్పయో తారీఖున మీరైతే చివరి తేదీ అండి. ఈ రోజు నుంచి మీరు ముప్పై తారీఖు లోపు అయితే దీన్ని అప్లై అయితే చేసేసుకోవాలి. అలాగే ఐదో తారీఖున ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి ఆరో తారీఖు అండి. ఇవైతే మర్చిపోవద్దు. అలాగే ప్రతి జిల్లాలో కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయండి. నేను ఏ జిల్లాలో వచ్చినా సరే మనకైతే తెలియచేస్తాను. మీరు ఎవరైనా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్నా కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే దీనికి సంబంధించి అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళే మీ రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ స్వయంగా కనుక్కోవచ్చండి. అయితే అర్హత కలిగిన అభ్యర్థులు అయితే మీరే సొంతంగా వెళ్ళి అప్లై చేసుకోవడము, అలాగే మీరు కొద్దిగా కష్టపడితే జాబ్ కూడా తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.